వారణాసి టీజర్ ని ప్యారిస్ లో అతిపెద్ద థియేటర్లో లాంచ్ చేస్తారన్న వార్త రెండు రోజులుగా వైరల్ అయింది. తీరా చూస్తే అక్కడ వేసింది గ్లింప్స్ మాత్రమే. ఇంకా టీజర్ ని లాంచ్ చేయలేదు, కానీ చేయబోతున్నారు. యూరప్ లో ప్యారిస్ తో మొదలుపెట్టి ఇటలీ, స్పెయిన్, ఇంగ్లాండ్ ఇలా ఒక్కో దేశంలో ఒక్కో ప్రమోషనల్ ఈవెంట్ ని ప్లాన్ చేశాడు రాజమౌళి. హాలీవుడ్ లెవెల్లో పదిహేను వందల కోట్లు కాదు, అన్లిమిటెడ్ బడ్జెట్ మూవీగా తెరకెక్కుతున్న ఈ సినిమా నిజంగా హాలీవుడ్ మార్కెట్ ని షేక్ చేయాలంటే ఏదో అద్భుతం చేయాలి. ఆ అద్భుతాల్లో ప్యారిస్ ప్రమోషన్ ఒకటి. కేవలం అక్కడ ప్రోమో వేస్తే తలరాత మారిపోతుందా అంటే జరగదు. కానీ ప్యారిస్ ప్రమోషన్ వెనుకున్న స్ట్రాటజీకి హాలీవుడ్ క్లాసిక్ ఇండియానా జోన్స్ కి ఉన్న కనెక్షన్ సెన్సేషన్ అయ్యేలా ఉంది. వారణాసిని పదివేల కోట్ల సినిమాగా మార్చాలంటే ఒకటి రెండు అస్త్రాలు కాదు, ఏకంగా బ్రహ్మాస్త్రమే వాడబోతున్నాడు రాజమౌళి. ఇది బాలీవుడ్ ప్రొడ్యూసర్ కరణ్ జోహార్ కన్ఫర్మ్ చేశాకే హాట్ టాపిక్ అయిందా? వారణాసిని సైలెంట్ గా తెరకెక్కించే రాజమౌళి అంతకంటే సైలెంట్ గా ఏదో ఆటం బాంబునే పేల్చే ప్రయత్నం చేస్తున్నాడా? Take a look.
Varanasi movie glimpse ప్యారిస్లో పెద్ద థియేటర్లో వేశారు. అక్కడి జనం ఇదంతా ఏఐ బేస్డ్ గ్లిమ్సే అయినా కాన్సెప్ట్కి ఫిదా అయ్యారు. అయితే అదే స్క్రీన్ మీద టీజర్ని వేసేందుకు రాజమౌళి టీం సిద్ధమవుతోంది. అయితే అక్కడితో ఆగకుండా ఇటీవల క్యాపిటల్ సిటీ రోమ్, అలానే స్పెయిన్ క్యాపిటల్ సిటీతో పాటు మెక్సికో, మొరాకో, జర్మనీ ఇలా యూరప్ నుంచి సౌత్ అమెరికా వరకు నూట ఇరవై దేశాల్లో టీజర్ని రిలీజ్ చేయబోతున్నారు. నూట ఇరవై దేశాల్లో ఒక ఇండియన్ మూవీ టీజర్ని ఆయా దేశాల్లోని పెద్ద థియేటర్స్లో లాంచ్ చేయటం అంటేనే వరల్డ్ వైడ్గా అదో పెద్ద ఈవెంట్ లాంటి న్యూస్. కానీ వరల్డ్ వైడ్గా కనీసం వంద కోట్ల మందిని ఈ మూవీ రీచ్ అవ్వాలంటే ప్రపంచం మొత్తం ఇటువైపు చూసేలా చేయాలి. అందుకు ఇలాంటి చిత్ర విచిత్రమైన ప్రమోషన్స్ డెఫినెట్గా కలిసొస్తాయి. కాకపోతే యాభై ఐదు వేల థియేటర్స్లో మన మూవీ విడుదలై పదివేల కోట్లు రాబట్టాలంటే యూరోపియన్లు, ఆసియన్లు, ఆఫ్రికన్లు, అమెరికన్లు ఇలా అంతా థియేటర్స్కి రావాలంటే అదో రేంజ్లో మూవీలో మ్యాటర్ ఖచ్చితంగా ఉండి తీరాలి. అందుకోసం హాలీవుడ్ హిట్ మూవీ ఇండియానా జోన్స్ని టార్గెట్ చేశాడు రాజమౌళి. వారణాసిలో ఒకటి కాదు, రెండు కాదు, ఇలాంటి ఎన్నో వింతల్ని పెట్టి ఒకే టికెట్కి పది సినిమాల ఎంటర్టైన్మెంట్ని ఇచ్చేలా ప్లాన్ చేశాడు. ఇవేవి కేవలం ఊహలు, ప్రచారాలు కాదు. వారణాసిలో ఏమున్నాయో అవి టీజర్లో చూపించబోతున్నారు. ఒకటి, హాలీవుడ్లో ఐదో సీక్వెల్ తర్వాత ఆగిపోయిన ఇండియానా జోన్స్ని ఎవరైనా కొత్త వర్షన్లో చూడాలంటే వారణాసే ఆరో సీక్వెల్ లాంటిది అని అనిపించేలా ఆ ఫ్రాంచైజీ రైట్స్ తీసుకుని కొన్ని సీన్లు ఇండీ పాత్రతో కనెక్ట్ చేయటం, ఐమాక్స్ కెమెరాతో సినిమాలో తొంభై శాతం సీన్లు తీస్తుండటం, డైనోసార్లు, ప్రపంచ ఏడు వింతలు, ఇండియన్ మైథాలజీ, నెవ్వర్ బిఫోర్ అనిపించే గ్రాఫిక్స్, అందుకోసం రంగంలోకి దిగిన అవతార్ సెటప్, ఇలా లెక్కలేనన్ని టెక్నికల్, నాన్ టెక్నికల్ అంశాలు జోడించిన రాజమౌళి ప్రమోషన్ కూడా ఓ వేవ్ తెచ్చేలానే చేస్తున్నాడు. గ్లిమ్స్ తర్వాత టీజర్ని హాలీవుడ్ ఫేమ్ జేమ్స్ కెమెరన్తో లాంచ్ చేయాలనుకున్న తను అలా కాదని సీన్లోకి క్రిస్టోఫర్ నోలాన్ని తీసుకొస్తున్నాడు. తను ఒప్పుకున్నాడా లేదా అన్నది తేలలేదు. కానీ టెనెట్, ఇంటర్సెల్లార్ లాంటి క్లాసిక్స్ తీసిన ఈ దర్శకుణ్ణి రాజమౌళి టీం కలవటం వల్లే సైలెంట్గా ఏదో పెద్ద స్కెచ్చే వేస్తున్నారన్న ప్రచారం అయితే పెరిగింది.